హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఏం కూర వండుతున్నాను అనుకుంటున్నారా? గోంగూర చికెన్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. కూర అయితే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేయగలుగుతారు. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా ఒక గోంగూర కట్టను అయితే తీసుకొని కాడల నుంచి ఆకులను ఇలా సపరేట్ చేసి పెట్టేసేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నీళ్ళు అయితే వేసుకొని ఈ ఆకులన్నిటినీ కూడా అందులో వేసి ఒక ఐదు సార్లు కంపల్సరీ ఐదు సార్లు కడిగి పెట్టండి. ఎందుకంటే కాడలకి కొంచెం మట్టిగా ఇసుకగా ఉంటుంది కదా, పోవాలంటే ఒక నాలుగైదు సార్లు కంపల్సరీ ఇలా కడిగేసేసేయండి. ఇలా కడిగిన తర్వాత ఒక బెజ్జల గిన్నె అయితే తీసుకొని ఈ ఆకులన్నింటినీ కూడా అందులో వేసేసేయండి. దీన్ని అయితే ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసి ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఇలా నీళ్ళు వేసి రెండు మూడు సార్లు క్లీన్ చేసి పెట్టేసేయండి. చూడండి, క్లీన్ చేసిన తర్వాత ఎలా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. నేను కొంచెం అంత ఎక్కువ వేస్తున్నాను, టేస్ట్ ఎక్కువగా ఉంటుందని. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్ వరకు వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసేసి వేసేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తేనే కూర మరింత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై చేయండి ఒక నిమిషం. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోండి. ఎక్కువ వేయాల్సిన అవసరం ఏం లేదు, ఒక స్పూన్ వరకు అయితే సరిపోతుందన్నమాట. కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసి ఇంకొక నిమిషం ఇలా వేగనివ్వండి. ఎప్పుడు చేసే కర్రీస్ కాకుండా చికెన్తో ఇలా వెరైటీగా కర్రీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇలా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్నాక మూడు స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని మొత్తం ఇలా కలిసేటట్టుగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు గోంగూరను కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఇలా వేసేసుకున్నాక అన్నీ కలిసేటట్టుగా కలిపేసుకోండి. చూడండి, కలిపిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్నే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. అప్పుడే చికెన్ మనకి మెత్తగా ఉడుకుతుందనమాట. ఇలా నూనె తేలుతూ ఉంది కదా, ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం అంతా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎక్కువ వేయకండి, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం ఏం లేదు. చిన్న గ్లాస్ అంత నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి స్లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు ఉడికించుకోండి.
ఉడుకుతూ ఉంది కదా, చూస్తున్నారు కదా, మనకి నూనె తేలే అంతవరకు ఉడికించుకుంటేనే కూర టేస్టీగా ఉంటుంది. దగ్గర పడుతుంది చూడండి. కూర మనకి రెడీ అయిపోయింది. నూనె తేలుతూ ఉంది కదా, చూడటానికే కాదు తినడానికి చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ఇలాంటి కర్రీని ట్రై చేయండి. నా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో గోంగూర చికెన్ వేసుకొని తింటే ఎలా ఉందో మీరే చెప్పాలి. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. నాకైతే చాలా టేస్టీగా అనిపించింది, చెప్పడం కాదు కానీ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.